హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. బాగుండటమే కాదు, నేను చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఒకరికి మిషన్ అయితే గిఫ్ట్గా ఇస్తా అన్నాను కదా, అదైతే మోడలు అది మొన్న షార్ట్లో చూపించానండి. ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేస్తా అన్నాను కదా. ఇప్పుడు ఈరోజు ఫుల్ వీడియో చేస్తున్నానండి. షాప్ కాడికి వెళ్ళి మిషన్ అనేది సెలక్షన్ చేసి ఆ మిషన్ అనేది ఇంటికి తీసుకొచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత టైలరింగ్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. మీరు చేయాల్సింది ఒకటే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్ మిషన్ అనేది మీకు ఎలా వస్తుందో నేను చెప్తాను, క్లాసెస్లో కావచ్చు, ముందు ఇంకొక వీడియోలో కానీ చెప్తానండి. మాకు ఇన్స్టా లేదక్క అని చెప్పి కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇన్స్టా అయితే క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. క్రియేట్ చేసుకొని మెసేజ్ అయితే చేయండి. వాట్సాప్ అయితే ఇస్తలేను, ఎందుకంటే ఇప్పటికే ఫోన్ కాల్స్ వాట్సాప్ మెసేజ్లు ఎక్కువైపోయాయి. అందుకోసం ఇప్పుడైతే ఇన్స్టాలో అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాం అక్క అనేసి మీరు మెసేజ్ చేస్తే మీ అందరి పేర్లనే మేము రాసి పెట్టుకుంటామండి. ఆ డీటెయిల్స్ అదంతా తర్వాత చెప్తాము. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఇన్స్టా లింక్ ఇస్తాను కదండి, మీరు కూడా మెసేజ్ చేయండి. మీ అందరి పేర్లు కౌంటే రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా మీకు అనేది మిషన్ అనేది గిఫ్ట్గా వస్తుంది. అంటే మాకు వచ్చిద్దా రాదా అనే డౌట్ అనేది పక్కన పెడితే చెప్పలేమండి. అదృష్టం కొద్దీ ఎవరో ఒకరికైతే మిషన్ అనేది రావాల్సిందే కదా. కేవలం యూట్యూబ్ చేస్తేనే ఉపయోగం ఉపయోగం కాదండి, యూట్యూబ్ చూసినా కూడా ఉపయోగమే. ఫస్ట్ టైము యూట్యూబ్ చూసినా కూడా మనకు కూడా ఒక బహుమతి అనేది వస్తుందని మీకు కూడా అనిపించాలన్నమాట. మిషన్ ఒకటే కాదండి, ముందు ముందు చాలా ప్లాన్ ప్లాన్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ సాధ్యం కావాలంటే మీరు నాకు సపోర్ట్ చేయాలి. నిన్న ఒక కామెంట్ అయితే వచ్చింది, తప్పుగా అయితే నేను తీసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే మిషన్ ఎందుకు అక్క ఇయ్యడం, ఎవరన్నా లేని వాళ్ళకి ఇయ్యొచ్చు కదా అని. నాకు ఆ మాట చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. అంటే నా స్వార్థం కొద్దీ నేను సబ్స్క్రైబ్ చేసుకొని మిషన్ ఇస్తా అనే కంటే లేని వాళ్ళకి ఇయ్యటం గొప్ప విషయమేనండి. కానీ ఆ లేని వాళ్ళకి ఇచ్చే స్టేజ్కి మీరు నన్ను తీసుకొస్తే కదా, సబ్స్క్రైబ్ చేసే విషయం పక్కకు పెట్టినా మనం సహాయం అనేది చేసేది. ఈ సబ్స్క్రైబ్ కోరుకుంటుంది ఎందుకు, మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ని లైక్ చేస్తే నాకు వ్యూస్ అనేది పెరిగిద్ది, ఫ్యూచర్ అనేది పెరిగిద్దండి. అప్పుడు మనం సబ్స్క్రైబ్ చేసుకున్నా చేయని వాళ్ళకైనా ఒక హెల్ప్ చేయడానికి అనేది అవకాశం ఉండిద్ది. చాలా మంచి విషయం అది. ముందు నా మంచి కోరిన నా సబ్స్క్రైబర్లకే కదండి గిఫ్ట్ ఇవ్వాల్సింది, ముందు నా సబ్స్క్రైబర్లకి. ఎందుకంటే నేను ఛానల్ అనేది యూట్యూబ్ ఛానల్ పెడితే సపోర్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చింది నా సబ్స్క్రైబర్స్, అంతే కదా. ఏదన్నా నేను చేయాలనుకుంటే వాళ్ళల్లో ఒకరికి చేయాలి, ఒకరికి చేసినా మనందరం మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కలిసి ఒకరికి హెల్ప్ చేసినట్టే. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి, లేని వాళ్ళకి ఇచ్చే స్థాయికి వెళ్ళాలంటే మీరు ఇంకా సపోర్ట్ చేయండి. కొత్తగా ఇప్పుడు యాడ్ అయ్యే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అనేది పాపులారిటీ అనేది పెరిగితే అప్పుడు మన సబ్స్క్రైబర్ల తరపున లేని వాళ్ళకి కూడా హెల్ప్ చేద్దామండి. అది మంచి విషయమే, చాలా గొప్ప విషయం.
రేపు వెళ్ళే రోజు ఏమి తీసుకుపోం ఫ్రెండ్స్, కాకపోతే మనం బ్రతకడానికి కూడా కాస్త డబ్బు అనేది అవసరమే కదా. దానికోసమే కదండి ఎవరిమైనా పోరాడేది. ఏ ఏ రకాలుగా అయినా పని చేసిన డబ్బు కోసమే, జాబులు చేసిన డబ్బు కోసమే, ఏది చేసినా డబ్బు కోసం, మనం మంచిగా బ్రతకడం కోసమే కదా. మీరు మంచిగా మా మేలు కోరి మమ్మల్ని సపోర్ట్ చేసి మంచిగా చూస్తే లేని వాళ్ళకి హెల్ప్ చేస్తామండి. మేమేం ఉన్న వాళ్ళం కాదు ఫ్రెండ్స్, మేము కూడా లేని వాళ్ళమే. చాలా బాధలనే పడ్డాను. నా ఛానల్ ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకైతే నా కష్ట సుఖాలన్నీ తెలుసండి. ఈరోజు ఈ పొజిషన్లో కాస్త ఈ పొజిషన్లో బాగున్నాము అని ఏదైనా ఉంటే అది మొత్తం మీకే దక్కుతుందండి. మీ దయ వల్లే మేమైతే ఇలా ఉన్నాము. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా మంచి స్థాయిలో నిలబెట్టండి, ఇంకా మంచి మంచి పనులే, మంచి హెల్ప్, మంచి పనులే చేద్దాం. నేనేమి పది రూపాయలు వస్తే ఎదుటి వ్యక్తికి పెట్టకుండా ఉండే మనిషిని అయితే కాదండి. హెల్పింగ్ నేచర్ ఉంది, ఫస్ట్ నుంచే ఉంది. కాకపోతే పరిస్థితులు కూడా అనుకూలించాలి. అవి మిషన్ షాప్కి వెళ్దాం రండి.
ఇప్పుడైతే మిషన్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు ఏం మిషన్ తీసుకుంటున్నాము, మొత్తం ఫిట్టింగు అంతా మీకైతే నేను చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ షాప్ అన్నతో అయితే మాట్లాడుతున్నాను. ఆల్రెడీ అన్నని అడిగాను, అన్నయ్య యూట్యూబ్లో కనబడతారా అంటే నేను కనబడను రా అన్నాడు. <laughs> అయినా సరే అన్నయ్యనైతే నేను చూపిస్తున్నా, ఎందుకంటే మీరు ఎప్పుడైనా చుట్టుపక్కల వాళ్ళు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు అన్నయ్యని పలకరిస్తారు అనే ఉద్దేశంతో, పలకరిస్తారంటే అదేనండి, ఇట్లా మేము దేవిక అక్క ఛానల్ చూస్తామంటే ఏమన్నా డిస్కౌంట్ ఇస్తాడు మీకు కూడా మిషన్లు అనేసి నేనైతే అన్నయ్య పర్మిషన్ లేకుండానే అన్నయ్యనైతే చూపిస్తున్నాను. ఫస్ట్ నుంచి నా మిషన్లన్నీ మొత్తం వీళ్ళ దగ్గర తీసుకున్నాయేనండి. తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవటం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఏదన్నా రిపేర్ వచ్చినప్పుడు కాస్త మనం అడిగి చేయించుకోవడానికి ఉంటుంది. అలాగే బయట తీసుకునే రేటు కంటే ఒక రూపాయి తక్కువకే రిపేర్ అనేది చేస్తారు. ఇంకా అదండి, అందుకోసం అన్నయ్య నన్ను చూపించరా అన్నా కూడా చూపిస్తూ ఉన్నాను. అన్నయ్యకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే త్వరలో అన్నయ్య కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈ మిషన్లన్నీ రిపేర్ కాడ నుంచి ఏమేమి మిషన్లు మోడల్స్ వచ్చినాయి అన్నీ అయితే చూపించాలండి. ఇప్పుడైతే అదిగోండి ఫ్రెండ్స్, నేను తీసుకుంటుంది మీడియం సైజ్ మిషన్ అండి. ఏదో మిషన్ గిఫ్ట్గా ఇస్తాననేసి చిన్న మిషన్ కూడా ఇచ్చేయచ్చు, కానీ ఇస్తా అన్నది బాగుండాలా మిషను. అలాగని వైట్ మిషన్ కొనే అంత స్తోమత అయితే నా దగ్గర ఇప్పుడు లేదండి. ఏమో ఆ స్తోమత వచ్చిన రోజు వైట్ మిషన్ కూడా గిఫ్ట్గా ఇస్తాను ఫ్రెండ్స్. ఇస్తానేమో అంటలా, మీరు ఇక్కడ గమనించండి, ఇస్తానేమో అంటే అది డౌట్ కొద్దీ చెప్పినట్టు. వైట్ మిషన్ కూడా ఇస్తాను అంటున్నానంటే అది మీరిచ్చే సపో సపోర్ట్ను బట్టే ఉంటుందండి. ఇప్పుడైతే ఇంకా వైట్ మిషన్ ఈ లేకపోయినా చిన్న మిషన్ ఇచ్చి అది ఊరికూరికే దారం దెక్కుంటూ ఇబ్బంది పడే కంటే మీడియం సైజు మిషన్ అయితే చాలా బాగుంటుందండి టైలరింగ్కి. బయట వాళ్ళ బట్టలు కుట్టుకున్న అలసట అనేది రాదు, ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది. ప్లస్ మిషన్ ఒక్కటే కాదండి, మోటార్ ఫిట్టింగ్ కూడా నేనే ఇస్తున్నా. అంటే మిషన్ గిఫ్ట్గా ఇస్తానని మిషన్ ఒక్కటే ఇచ్చేసి వాళ్ళే మోటార్ కొనుక్కుంటారులే అని అనుకోకుండా ఆ మోటార్ కూడా చిన్న మోటార్ కాదండి, నేను జిగ్జాగ్ మిషన్కి పెట్టించాను చూడండి, రెండు వేల ఐదు వందల మోటరు, పెద్ద మోటారు. ఆ మోటార్ అయితే పెట్టిస్తున్నాను. టోటలీ సెట్ అండి, అంటే పెద్ద మిషను మోటార్ సెట్టింగ్ మొత్తం మీ దాకా వచ్చేస్తాయి. మీలో ఆ అదృష్టవంతులు ఎవరో మీరే తేల్చుకోవాలి. అయితే మీకు ఈ మిషన్ ఎలా చేరుతుంది అనేది ఈ వీడియోలో ఏమి అంత క్లియర్గా నేను చెప్తలేను. వీడియో స్టార్టింగ్లోనే రెండు ముక్కలు అయితే చెప్పాను కదండి, దాని గురించి పూర్తిగా తర్వాత మా ఆయన నేను ఇద్దరం కూర్చొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అయితే కొంతమంది అంటున్నారు కదా, ఓ పెద్ద గొప్ప నువ్వు కాబట్టి ఇస్తున్నావు మిషన్ అంటున్నారు. మరి ఈ మాత్రం మిషన్ ఇచ్చే వాళ్ళని కూడా చూపించండి ఫ్రెండ్స్, మేమేమన్నా ఉన్న వాళ్ళమా చెప్పండి, మేము చేసుకొని బతికే వాళ్ళమే కదా. కానీ నాకు ఈ ఆలోచన అనేది ఎందుకు వచ్చింది అనేది కాస్త మీకైతే ఇప్పుడు నేను షేర్ చేస్తాను ఈ వీడియోలో. మిషన్ అయితే ఫిట్టింగ్ జరుగుతూ ఉంటుంది, మీరు మిషన్ ఫిట్టింగ్ చూస్తూ, ఎందుకు ఇది కూడా వీడియో తీసానంటే మిషన్ ఇస్తా అన్నాను కానీ అది కొత్త మిషనా పాత మిషనా చెప్పలేదు కదా. మీకు సీల్డ్ మిషన్ ఇప్పుడు ప్యాకెట్లో నుంచి ఓపెన్ చేసి ఫిట్టింగ్ అనేది చేసి మొత్తం వీడియో తీసి మీకు చూపించి ఈ మిషన్ అనేది మీకు ఇవ్వాలని నాకు ఆశ అన్నమాట. ఈ మిషను గిఫ్ట్గా ఇవ్వటానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు చెప్పేసుకుందాం ఫ్రెండ్స్. నాకు ఒకప్పుడు మిషన్ కొనుక్కోవాలని ఉన్నా కూడా కొనుక్కోలేని పరిస్థితి, అది కూడా చిన్న మిషన్ కొనుక్కోలేని పరిస్థితి అండి. అది కూడా కాక చాలామంది మిషను కొనుక్కోలేని వాళ్ళు ఉన్నారు. కానీ అందరికీ నేను ఇయ్యలేను కాబట్టి నా మంచి కోరి నాకు సపోర్ట్ చేసే నా సబ్స్క్రైబర్లు, అంటే ఇప్పుడు నా ఛానల్ ఎవరు చూస్తారండి, ఎవరైతే టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటారో వాళ్ళు మాత్రమే చూస్తారు, అంతే కదా. టైలరింగ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎందుకు చూస్తారు? టైలరింగ్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నా ఛానల్ చూస్తారు. అందులో ఎవరో ఒకరికి ఇస్తే నాకు హ్యాపీయే కదా. అందులోనూ చిన్న మిషన్ ఇస్తే అంటే పేరుకే మిషన్ ఇచ్చినట్లు, దానివల్ల ఉపయోగం లేనప్పుడు, దానివల్ల పది రూపాయలు సంపాదించుకోలేనప్పుడు, అంటే ఊరికూరికి దారం దిగుతుంది అనుకోండి, విసుగు వస్తూ ఉంటుంది, కుట్టేది కూడా ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. పక్కకు పెట్టేయాలనిపించిద్ది, ఇంకా మిషన్ జోలికి పోవాలన్నా చిరాకు వచ్చేస్తుంది. అదేదో ఇచ్చే మిషను ఒక రూపాయి ఎక్కువైనా సరే మంచి మిషన్ ఇస్తే, పలానా ఛానల్ తరపున మంచి మిషన్ అయితే ఇచ్చారు, మాకు యూజ్ అవుతుంది, మేము కూడా పది రూపాయలు సంపాదించుకోగలుగుతున్నాం అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకోసమే నేనైతే ఈ మిషనే సెలక్షన్ చేసుకున్నాను. నేనే కాదండి, మా ఆయనకు కూడా ఈ మిషనే నచ్చింది. ఎందుకంటే నేను జిగ్జాగ్ మిషన్ తీసుకోవడానికి వచ్చినప్పుడు బయట ఒకరికి ఫిట్టింగ్ చేసి పెట్టారండి ఈ మిషను. అయితే చూసి అడిగాను, అంకుల్ని అడిగాను, అంకుల్ ఈ మిషను ఎంత పడుతుంది అంటే రేటు అది చెప్పాడు. వేరేటోళ్ళు తీసుకున్నారా, ఫిట్ చేసి పెట్టాము అంటే నేను అప్పుడు అంకుల్ని అడిగాను, అంకుల్ ఒక షార్ట్ అయితే తీసుకుంటాను, నాకు కూడా సేమ్ ఇదే మిషన్ కావాలి, నాకు మా ఆయనకి ఇద్దరికి ఇదే మిషన్ నచ్చింది అంకుల్ అంటే, ఉందరా మన దగ్గర, నువ్వు రాపో బిడ్డ నీకు ఇస్తాను నేను అని చెప్పాడు. ఆ రోజు షార్ట్ తీసుకొని వెళ్ళానండి. ఎప్పుడు మిషన్ తీసుకుంటాను త్వరలో చెప్తా అని కూడా మీకు చెప్పి వెళ్ళిపోయాను. అయితే ఇంటికి వచ్చినాక మా ఆయన నేను ఒకటే రకంగా ఆలోచన చేస్తున్నాం. అంటే ఏంది, ఎప్పుడు తీసుకొని రావాలి, ఎప్పుడు ఇంట్లో పెట్టాలి, ఎప్పుడు తీసుకొని రావాలి, ఎప్పుడు ఇంట్లో పెట్టాలి. ఆయనకి అదే ఆలోచన, నాకు అదే ఆలోచన. ఫైనల్గా మనసు ఆగలేదండి ఆ మిషన్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నదాకా. అందుకని ఇంక మా ఆయన పని నుంచి వచ్చినాక కొంచెం స్నానం చేసేసుకున్నాక ఆయన ఇంకా బయలుదేరి వచ్చాము. ఆ మిషన్ షాప్ అంకులే కాదు, బా రిపేర్ అంటే సెట్ చేస్తుంది. మా ఆయన కూడా చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడు. మా ఆయనే కాదు నా కొడుకు కూడా చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడు. ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే మనస్ఫూర్తిగా చేసేయటమేనండి. దాంట్లో కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు, మీరు మిషన్ ఎందుకు ఇస్తున్నారు అనేసి. మిషను ఎందుకు ఇస్తున్నామంటే నేను పెద్ద పెద్ద హెల్ప్లు ఏం చేయలేకపోయినా నా వల్ల ఒకరికి హెల్ప్ అందినా కూడా నాకు హ్యాపీయేనండి. అది నా బిడ్డలకి ఏదో ఒక రూపంలో పుణ్యం అనేది వస్తుంది. ఎందుకంటే అనుకున్న ప్రతి పని నేనైతే చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి. అదే ఆర్థిక పరిస్థితితో నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసండి. అలాంటి సమయంలో హెల్ప్ అంటే నా ఛానల్కి సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది నా సబ్స్క్రైబర్లు. నా సబ్స్క్రైబర్లు నేను ఏం చెప్పానంటే, నా సెకండ్ ఛానల్కి ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు నేను మిషన్ అనేది గిఫ్ట్గా ఇస్తా అని చెప్పాను. అప్పుడు ఆ మీ ఆ అమౌంట్ వచ్చిందండి. అమౌంట్ వచ్చింది కానీ అమౌంట్తో పాటు సమస్యలు కూడా వెంటనే వచ్చాయి. ఎందుకంటే యూట్యూబు మీతో పాటు మేము డబ్బులు కట్టాల్సిన వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి, మీకు ఇంకేంది యూట్యూబ్లో డబ్బులు వచ్చినాయి కదా, డబ్బులు లేవంటారేంది, మాకు ఇవ్వాల్సినవి ఇచ్చేయండి అని చెప్పి కొంతమంది డబ్బులు కట్టాల్సిన వాళ్ళు అడిగేసరికి ఇంకా అటు ఇచ్చేయాల్సి వచ్చింది. మేమైతే యూట్యూబ్ డబ్బులు ఇంత మటుకి మీరు నమ్ముతారా ఫ్రెండ్స్, సొంతంగా అది ఇది ఏది కొనుక్కున్నది లేదు. ఏదో ఒక అవసరానికి వాడాను తప్ప అనవసరమైన ఖర్చులకి ఒక్క రూపాయి కూడా మేము వాడలేదు. ఇప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోయిందండి. ఈ వన్ ఇయర్ నుంచి నేను ఎంత మనీ ఎర్న్ చేశాను ఒక యూట్యూబ్ మీదనే అనేది స్పెషల్గా మీకు ఒక వీడియో అయితే చేయాలి అని అనుకుంటున్నాను. చాలామంది అంటున్నారు కదా, తెలిసిన వాళ్ళు కావచ్చు, డబ్బులు ఎంత వచ్చినాయో చెప్పకు యూట్యూబ్లో అని అంటా ఉన్నారు. చెప్తే తప్పే ఉందండి, కష్టపడ్డాము యూట్యూబ్లో ఎంత ఫలితం అయితే తగ్గి దక్ అంటే దక్కింది అని చెప్పుకోవడంలో తప్పు లేదని నా ఫీలింగు. దాచిపెట్టుకుంటా పోతే అన్నీ దాచిపెట్టేయాల్సి వస్తుంది. కానీ నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ అని చెప్పుకుంటేనే, మన బాధని మన సంతోషాన్ని షేర్ చేసుకుంటేనే వాళ్ళు ఇంకా బాగా అర్థం చేసుకొని మనకి సపోర్ట్ అనేది చేస్తారండి.
మొత్తానికి మిషన్ అయితే మాటల్లో మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము, మిషన్ అనేది ఫిట్టింగ్ అనేది రెడీ అయిపోయింది. అంటే మిషన్ మొత్తం రెడీ అయిపోయింది. నేనైతే ఈ మిషనే ఈటానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు నేను ఎదుర్కొన్న సమస్యలు, ఒకప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, ఈ మిషనేనండి మాకు అన్నం పెట్టింది. ఈ ఊరికి వచ్చిన కొత్తల్లో మా ఆయన అయితే మిషన్ కుడితే అసలు ఒప్పుకునేవాడు కాదు. మా ఆయన్ని నేను ఎంతలా ప్రేమిస్తున్నానో ఈరోజు ఆయన గురించి రెండు ముక్కలు అయితే చూస్తున్నాను. ఈ వీడియో మా ఆయన కూడా చూస్తాడులేండి తర్వాత, ఆయన కూడా ఏం ఫీల్ అవ్వడు, ఎందుకంటే జరిగిన విషయాలే నేను మాట్లాడతాను కాబట్టి ఆయన ఏం ఫీల్ అవ్వడు. అయితే మా ఆయన మనుషులు పనికి మనుషులను తీసుకొచ్చుకుంటే వాళ్ళకి అన్నం వండి పెట్టుకుంటూ నేనైతే కాళ్ళతో తొక్కుకుంటూ జాకెట్లు కుట్టేదాన్ని. పిల్లోడు సాయిని చూసుకుంటూ కూడా జాకెట్లు అయితే కుట్టేదాన్ని. అయితే సాయికి ఊరకూరక అనారోగ్యం వచ్చేదండి. అయితే మా ఆయన అనుకునేవాడు, ఈ మిషన్ మీద పడి ఈ పని పని పిల్లలకి అన్నం వండుకుంటూ పిల్లోడిని పట్టించుకోవట్లేదు, స్ట్రెస్ అనేది బాగా ఎక్కువైపోతుంది, నువ్వు మిషన్ అనేది కుట్టకు, మాకు అన్నం వండి పెట్టుకుంటూ పిల్లల్ని చూసుకో చాలు అనేవాడు. నేనేమో జాకెట్లు కుట్టడం ఇష్టం కదా, మిషన్ అంటే ఇష్టం కదండి, అందుకని నేను వాళ్ళు పనికి వెళ్ళిపోయిన టైంలో సాయిని చూసుకుంటూ జాకెట్లు కుట్టుకునేదాన్ని. అది కొన్నాళ్ళకి గొడవలాగా కూడా మారిపోయింది మా ఇద్దరి మధ్య. మిషన్లు తీసి బయట పడేస్తా నువ్వు మిషన్ కుడితే అని చెప్పి మా అన్నయ్యని కూడా చెప్పి పిలిచి చెప్పాడండి. అప్పుడు నేను అన్నాను, నేను మిషన్లు నువ్వు కొట్టినా తిట్టినా నేను మిషన్లు మాత్రం వదులుకోను అని అయితే చెప్పాను. అప్పుడు కొంచెం మనస్పర్ధలు వచ్చినాయండి మిషన్ దగ్గరే మాకు. ఇంకా తర్వాత ఏమైందంటే షాప్ లాస్ అయ్యి మా గందరగోళంగా మారిపోయిందండి మా పరిస్థితి. అలాంటి సమయంలో ఈ మిషన్ అనేదే మాకు అన్నం పెట్టింది. మా ఆయన అయితే సరిగా పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయన అయితే షాపు లాస్ అయ్యామని బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అంటే బాగా ఆలోచనలోకి వెళ్ళిపోయాడు. పనికి ఇష్టమైతే పనికి వెళ్ళేవాడు, లేకపోతే ఇంటికాడే ఉండేవాడు అండి. అప్పుడు నేను ఈ మిషన్ కనిపెట్టుకొని అంటే మిషన్ కుట్టుకుంటూ ఇల్లు అనేది జరుపుకున్నాను. ఇంకా ఆ తర్వాత మా ఆయనకు అర్థమయ్యింది, నా భార్య షాపు లాస్ అయితే నన్ను ఒక్క మాట కూడా అనలేదు, మిషన్ కుట్టుకుంటూ నేను పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇల్లు వాకిలినైతే నెట్టుకొని వచ్చింది అని నా నా మీద అయితే మా ఆయన ఇప్పటికీ ఎంత రెస్పెక్ట్ ఇస్తాడంటే అంత రెస్పెక్ట్ ఇస్తాడు. ఒకప్పుడు నన్ను లెక్క కూడా చేసేవాడు కాదండి మా ఆయన. నువ్వెంత నువ్వేంది అన్నట్టు ఉండేవాడు ఒకప్పుడు. ఫ్యూచర్ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్యూచర్ కాదు. ఇప్పుడు అలా కాదండి, చాలా బాగా చూసుకుంటాడు. ఇట్లా కాదు మామయ్య, ఇలా చేద్దాం, ఇది అలా చేద్దాం అన్నా కూడా నా మాటకి విలువిచ్చి నేను చెప్పినట్లుగా మా ఆయన వింటాడండి. మా ఆయన చెప్పిన మాట వినడం అనేది నాకు ఫస్ట్ నుంచి లేదు. నేను ఫస్ట్ కష్టాలు పడ్డానండి. కష్టాలు పడిన తర్వాతనే వచ్చిన ఏమంటారు ప్రతిఫలం ఇది. ఒకప్పుడు మా ఆయనతోటే నేను ఎన్ని ఇబ్బందులు పడ్డానో ఇప్పుడు ఆయన అంతటా ఆయన తెలుసుకున్నాడు కాబట్టి నన్ను ప్రేమగా చూసుకుంటున్నాడు, నేను చెప్పినట్లుగానే వింటాడు. ఎందుకంటే మనం మంచి చెప్పినప్పుడు మన భర్తలు కూడా చెప్పినట్టే వింటాడండి. ఎందుకంటే మన భర్త పిల్లల తర్వాతే కదా వేరే లోకం మనకి. ఇంకా అది ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా మిషన్ అయితే ఇంటికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది నా మిషన్ కాదు, మీ మిషనే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి లైక్ కామెంట్ మర్చిపోవద్దండి. త్వరలో ఎలా మీ దగ్గరికి వస్తుందో చెప్తాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.